ఇంతవరకు పాటలు పాడి స్తుతించడానికి దేవుడు ఎంతగానో సహాయం చేశారు. ఈ సమయంలో మన వాక్యాన్ని చదువుకుని పరిశుద్ధ గ్రంథము నుంచి పరిశుద్ధ గ్రంథము నుంచి పరిశుద్ధ గ్రంథము నుంచి యాభైవ సంకీర్తన ఒకటి నుంచి పది చరణాలు చదువుకుని ఆరాధన చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి యాభైవ సంకీర్తన ఒకటి నుంచి పది చరణాలు చదువుకుని ఆరాధన చేసుకుందాం.
దేవాది దేవుడైన
దేవాది దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు.
యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. తూర్పు మొదలుకొని పడమటి దిక్కు వరకు భూ నివాసులను రమ్మని ఆయన పిలుచుచున్నాడు.
తూర్పు దిక్కు మొదలుకొని పడమటి దిక్కు వరకు భూ నివాసులను రమ్మని ఆయన పిలుచుచున్నాడు.
పరిపూర్ణ సౌందర్యము గల సీయోనులో నుండి దేవుడు ప్రకాశించుచున్నాడు.
పరిపూర్ణ సౌందర్యము గల సియోనులో నుండి దేవుడు ప్రకాశించుచున్నాడు.
దేవుడు ఏం చేయుచున్నాడు?
తన దేవుడు ఏమి చేయుచున్నాడు?
ఆయన మౌనముగా ఉండడు.
ఆయన మౌనముగా ఉండడు.
ఆయన ముందర అగ్ని మండుచున్నది.
ఆయన ముందర అగ్ని మండుచున్నది.
ఆయన చుట్టూ ప్రచండ వాయువు విసురుచున్నది.
ఆయన చుట్టూ ప్రచండ వాయువు విసురుచున్నది.
ఆయన తన ప్రజలకు న్యాయము తీర్చుటకై బలి అర్పణ చేత
ఆయన తన ప్రజలకు న్యాయము తీర్చుటకై
బలి అర్పణ చేత
నాతో నిబంధన చేసుకొనిన నా భక్తులను నా యొద్దకు సమకూర్చుడని మీది ఆకాశమును భూమిని పిలుచుచున్నాడు.
నాతో నిబంధన చేసుకుని నా భక్తులను నా యొద్దకు సమకూర్చుడని మీది ఆకాశమును భూమిని పిలుచుచున్నాడు.
దేవుడు తానే న్యాయకర్త అయి ఉన్నాడు.
దేవుడు తానే న్యాయకర్త అయి ఉన్నాడు.
ఆకాశము ఆయన నీతిని తెలియజేయుచున్నది.
ఆకాశం ఆయన నీతిని తెలియజేయుచున్నది.
నా జనులారా, నేను మాట్లాడబోచున్నాను,
నా జనులారా, నేను మాట్లా
మాట్లాడబోచున్నాను.
ఆలకించుడి.
ఆలకించుడి.
ఇశ్రాయేలు, ఆలకింపుము.
ఇశ్రాయేలు ఆలకింపుము.
నేను దేవుడను, నీ దేవుడను.
నేను దేవుడను, నీ దేవుడను.
నేను నీ మీద సాక్ష్యము పలికెదను.
నేను నీ మీద సాక్ష్యము పలికెదను.
నీ బలుల విషయమై నేను నిన్ను గద్దించుటలేదు.
నీ బలుల విషయమై నేను నిన్ను గద్దించుట లేదు.
నీ దహన బలులు నిత్యము నా ఎదుట కనబడుచున్నవి.
నీ దహన బలులు నిత్యము నా ఎదుట కనబడుచున్నవి.
నీ ఇంట నుండి దూడనైనను నీ మందలో నుండి పొట్టేళ్ళనైనను నేను తీసుకొనను.
నీ ఇంట నుండి కోడెనైనను నీ మందలో నుండి పొట్టేళ్ళనైనను నేను తీసుకొనను.
అడవి మృగములన్నీ వేయి కొండల మీద పశువులన్నీ నావే కదా.
అడవి మృగములన్నీ వేయి కొండల మీద పశువులన్నీ నావే కదా. దేవుడు పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ప్రియులారా, అందరము రెండు చేతులు ఆరాధన చేయడానికి ముందు ముందుకు వచ్చి నిలబడండి, ముందుకు వచ్చి నిలబడండి.
పిల్లరా, అందరి రెండు చేతులు పైకెత్తి పది నిమిషాలు దేవుని సన్నిధానములో
పాటల బుక్ కూడా తీసుకురండి. అల్ల కిటికీలు కూడా, అల్ల కిటికీలు కూడా తీయండి. పక్కన వెనకాల వెనకాల.
అందరము కూడా దేవుని బిడ్డలారా రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రాలు తెలియచేద్దాం. అందరు కలిసి దేవుని స్తోత్రాలు తెలియచేద్దాం. అందరు కలిసి దేవునికి స్తుతులు తెలియచేద్దామా? హల్లెలూయా, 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 హల్లెలూయా. ఇద్దరు ముగ్గురు నా నామాన్ని ఎక్కడైతే ఉంటారో వారి మధ్యలో ఉంటానని చెప్పినటువంటి దేవాది దేవుని సన్నిధానములో అందరూ కలిసి రెండు చేతులు పైకెత్తి దేవుని స్తోత్రాలు చెబుదామా? హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ కలిసి దేవుని స్తోత్రాలు చెబుదామా? హల్లెలూయా. మనస్ఫూర్తిగా దేవుని స్తోత్రాలు చెబుదామా? హల్లెలూయా. అందరూ కలిసి దేవుని నామానికి స్తోత్రాలు చెబుదామా? హల్లెలూయా, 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 హల్లెలూయా.